వాసిష్టంలో చెప్పినట్టుగా మనస్సు చల్లగా ఉంటే ప్రపంచమంతా చల్లగా ఉన్నట్టే. ఆశలకి దూరం అయితే మనస్సు చల్లగా ఉంటుంది హాయిగా. మీ మనస్సుని కోరికలకి దూరం చేసుకోండి, భయానికి దూరం చేసుకోండి, హాయిగా మిమ్మల్ని నేను ఆశ్వాసించడానికి సిద్ధంగా ఉన్నానంటున్నాడు. భ్రాతృప్రేమల ఊర్మికా విరగతప్త స్వంతమౌ తీరమున్. చంద్రునికి మనమంతా సోదరప్రాయులమే. సముద్రంలోంచి ఆయన పుడితే జన సముద్రంలోంచి మనం పుట్టాం. అందుకని మిమ్మల్ని అందరినీ ఊరడించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని వస్తుంటే ఆ చంద్రకిరణాల కారణంగా మీ అందరి పాలభాగాలు ఎలా ప్రకాశిస్తున్నాయంటే, గీతాచార్యుడు జ్ఞానబోధ చేసినప్పుడు అర్జునుడి యొక్క పాలభాగం ఎలా ప్రకాశించిందో ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో సోదర సోదరీమణుల పాలభాగాలన్నీ అలా ప్రకాశిస్తున్నాయి ఖచ్చితంగా. అటువంటి పాలభాగంలో ప్రకాశాన్ని, ఆజ్ఞాచక్రంలో ప్రకాశాన్ని గీతాచార్యుని జ్ఞానబోధలను వెల్గెన్ దివ్య దివ్యముగన్ గీతాచార్యుని జ్ఞానబోధలను వెల్గెన్ క్రీడి పాలంబనన్. అలా మన పాలభాగాలన్నీ వెలుగుతున్న ఈ వెలుగుల్ని నింపుకోవాలి. ఎప్పుడు హృదయంలో ఉండే భక్తి ఎలా ఉంటుంది అంటే హృది స్ఫురతి పేలవా అంటాడు యోగ వాసిష్టంలో. హృదయంలో చాలా మెరుపు తీగలాగా ఉంటుందట భక్తి అనేది. ఈ కార్తీక మాసంలో ఈ పున్నమ నాడు ఒకరోజు నెల్లాళ్ళు ఉండడం కాదు, దాన్ని ఏష ఏష అభ్యాసవశాదేవ ప్రయాతి శతశాఖతాం అంటాడు. అదే భక్తిని నువ్వు నిరంతరం స్మరించి అభ్యాసం చేస్తే 100 శాఖల మర్రి చెట్టులాగా ఊడలు వేసుకుని పెరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క 15, 16, 17 రోజుల స్ఫురణ ఉందే, ఇది మనందరి హృదయాల్లో మర్రి చెట్టులాగా ఊడలు వేసుకుని పెరిగేలాగా చేసుకుంటే మన జీవితంలో ఆందోళన అనేది ఉండదు. అంతిమంగా మన జీవితాన్ని ఏం చేయాలండి? దేవాలయంలో మనం ఏం కొడతామమ్మా? కొబ్బరికాయ కొడతాం ఖచ్చితంగా. ఒక కవి మహానుభావుడు, ఆ కవి ఎవరో నాకు తెలియదు కానీ నేను ఆ మధ్యన ఒక పాత పుస్తకం అట్ట మీద చూశా, మాది రాబోయే పద్యాలు అని రాశారు. రాబోయే పుస్తకం అని కవి పేరు లేదు, కానీ కొబ్బరికాయ దేవాలయంలో ఎందుకు కొడతామో చెప్పాడు ఆయన. అకళంకంబగున అరికేల ఫల పుణ్యం వేమో, అకళంకంబగున అరికేళ ఫల పుణ్యం వేమో, పైబడ్డ బంధక సామగ్రిని వీడి ఆత్మ భగవద్దత్తంబుగా వించి, పైబడ్డ బంధక సామగ్రిని వీడి ఆత్మ భగవద్దత్తంబుగా వించి సార్థకతాలబ్ధికి ఫక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో, సార్థకతాలబ్ధికి ఫక్కునన్ సెలవివారన్ నవ్వుచున్నంతలో శిఖ సన్యస్తముగా త్రినేత్రత భజించన్ భక్త సంసేవ్యతన్.
దీనికి కొబ్బరికాయ పరంగా ఒక అర్థం, మన మనస్సులో పెరిగేటువంటి వృద్ధి చెందే భక్తి పరంగా ఒక అర్థం, రెండు అర్థాలు ఉంటాయి. ముందు కొబ్బరికాయ అర్థం చూద్దాం. అసలు భౌతికం అర్థమైతే నైతికం తర్వాత అర్థం అవుతుంది. అకళంకం బగున అరికేళ ఫల పుణ్యం వేమో. కొబ్బరికాయకి ఏ కళంకము అంటలేదు. ఎందుకో తెలుసా? మనం గుళ్ళో అరటి పండ్లు ఇస్తాం, కొబ్బరికాయ కొడతాం, మామిడి పళ్ళు ఇవన్నీ ఏదో ఉన్నాయి కాబట్టి ఇస్తున్నారు, కానీ అవన్నీ గుళ్ళో ఇచ్చే పళ్ళు కావు. టెంక ఉండేటువంటి పండు ఎప్పుడూ ఇవ్వకూడదు. ఎందుకంటే టెంక ఎంగిలి లెక్క. మామిడి పండు తిని టెంక ఎవడో బారేస్తాడు, ఆ టెంక నుంచి మామిడి చెట్టు వస్తుంది. అంచేది నువ్వు ఎంగిలి పండు దేవుడికి ఇచ్చినట్టు లెక్క. కొబ్బరికాయ పాతే కొబ్బరికాయ రాదు. కొబ్బరికాయ నిరంతరం స్వచ్ఛమైనది ఖచ్చితంగా. కొబ్బరి మొక్క మళ్ళీ రావాల్సిందే. ఆ అకళంకత, ఆ పవిత్రత ఎంగిలి పండు కారణంగా రాకుండా స్వచ్ఛంగా సహజంగా రావడం వల్లనే మనం అరటిపండుని కొబ్బరికాయని దేవుడికి ఇస్తాం ఖచ్చితంగా. అరటిపండు కూడా అంతే. అరటిపండు నాటితే అరటిపండు రాదు. అరటిపండులో ఉండే గింజలు నాటినా అరటిపండు రాదు. అరటి మొక్క వచ్చినప్పుడే పక్కన 10 పిలకలు వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఎక్కడికెక్కడ ఒక గెల వేయగానే అరటి చెట్టు పడిపోతుంది, మిగిలిన మొక్కలన్నీ పెరుగుతాయి. అంచేత పరమ పవిత్రంగా సహజంగా పవిత్రమైనవి రెండు ఉన్నాయి, అరటిపండు ఒకటి, కొబ్బరికాయ ఒకటి. మన పవిత్ర హిందూ సంస్కృతిలో ఉండే అంతరార్థాన్ని గమనించండి.